హాయ్, హలో, నమస్తే అండి.
చాలా రోజుల తర్వాత వచ్చేసాము మళ్ళీ మీ ముందుకైతే. ఇన్ని రోజులు చాలా గ్యాప్ వచ్చిందండి, ఏమనుకోవద్దు. అంటే దేనివల్ల అంటే పెద్ద ఇబ్బందులు అయ్యేం కాదు, మామూలుగానే చేయలేదండి. ఇంట్లో పనుల వల్ల. పాప పెద్ద పెద్దదయ్యే కొద్దీ అస్సలు ఆగడం లేదు, ఒక్కదాన్ని సరిపోవడం లేదు ఈమెతో ఆగడానికి. అందుకే వీడియో వీడియోలు అయితే చేయలేదు. ఇప్పుడు మేము shopping కి వెళ్తున్నామండి. సంక్రాంతి వస్తుంది కదా దగ్గరలో, అందుకనేసి shopping తీసుకెళ్తున్నాడు మా ఆయన. పిల్లలకి బట్టలు తీసుకొని బయట తినేసి వద్దామని అన్నాడు, ఈరోజు సండే అనేసి. అందుకని అయితే వెళ్తున్నాము. వచ్చేయండి shopping కి.
వచ్చేయండి మీరు కూడా shopping కి.
షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. బాలాజీ shopping మాల్ మేము వచ్చిందైతే చూడండి. లోపలికి వెళ్దాం, వచ్చేయండి.
ఫౌజియా ఒక షర్ట్కి ట్యాగ్ లేదమ్మా, దయచేసి కిందకి తీసుకుందామా.
మూడో అంతస్తుకి వచ్చామండి దీనికోసం. దీనికి పెద్ద పాపకి డ్రెస్ మూడో ఫ్లోర్ అంట ఎక్కేసి వచ్చాం. చూద్దాము. ఈ పక్క జెంట్స్ది, ఈ పక్క లేడీస్.
ఏందమ్మా? ఏంది? అటు
మా ఆయనే తీసుకున్నామండి షర్ట్.
ప్యాంటు ఇంకా పాప కుదరలేదు, మా ఆయనకైతే కుదిరాయి. ఈ ఒక జత పదిహేను వందలు పడిందండి. మనకైతే ఐదు వందలకు కూడా వచ్చేస్తుంది చీర. సరే పాపకు చూద్దాం రండి.
హ్మ్. హ్మ్.
మేమైతే చెప్పుల షాప్కి వచ్చున్నాము, మా ఆయనకి చెప్పులు కొనాలని. మా ఆయన చెప్పులు చూడండి ఎట్లున్నాయో. తీయబ్బా చూపిద్దాం.
కొన్ని కూడా వస్తాయి. ఆరు నెలలు కూడా కాలే కొన్ని.
మా ఆయనకి మా మా ఆయన వేసుకున్న చెప్పులకి అసలు సంబంధమే లేదు కదండి. ఎన్ని రోజులుగా తీసుకోమంటున్నాను, అసలు చాలా రోజులుగా తీసుకోమంటున్నానండి కొత్త చెప్పులు. ఆయన తీసుకుంటే కదా, తీరిక లేదంట ఆయనకి. చెప్పుల షాప్కి అయితే వచ్చాము. ఇప్పుడు మా ఆయనకి మా చిన్న పాపకి చెప్పులు కొంటున్నాము. ఈయన షాపు ఓనరు.
రా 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 రా.
మా పాపకి చెప్పులు కొన్నామండి. అది సౌండ్ వచ్చేటప్పటికి ఏడుస్తా ఉంది. కొంచెం అలవాటు అవ్వాలా, అలవాటు అయితే మళ్ళా వదలదన్నమాట. లేదులే, లేదు లేదు. మా ఆయన కూడా చెప్పులు కొనేసాడు. బాగా పడింది బిల్ అయితే.
రెస్టారెంట్.
హోటల్కి అయితే వచ్చేసామండి, సుప్రీం హోటల్కి. సుప్రీం రెస్టారెంట్
ఆ!
వచ్చాం.
మొన్న వీడియో కట్ చేసాం కదా!
మొన్న వీడియో చేసాం కదండి, దీపావళి దీపావళి చేసాం కదా వీడియో. ఈ రెస్టారెంట్కే వచ్చాం కదా, మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చాడు ఈయన. బాగుందని మళ్ళా ఎక్కడికే వచ్చాం. ఏం ఆర్డర్ ఇస్తారో మరి లోపలికి వెళ్ళే చూద్దాము. వచ్చేయండి. లోపలికి వచ్చేసాము. మా ఆయన ఏం ఆర్డర్ ఇస్తాడోనండి. చాలా బాగుంది, బాగుంటుందండి రెస్టారెంట్. వినపడ్డాలా? మొన్న తిన్నాం కదా, అది బాగుందిలా. మొన్న తినింది బాగుండిందండి దీపావళి రోజు.
Food order ఇచ్చామండి. లేట్ అయ్యేటట్టుందనేసి మా పాప పక్క బెంచి కాడికి వచ్చి ఇక్కడ చేపలు ఉంటే వాటితో ఆడుకుంటా ఉంది. ఏం చేస్తున్నావు జోష్నా?
డాడీ,
ఏం చెప్తుందా ఫిష్? ఏం చెప్తుందా?
తింటుంది.
ఏం తింటుంది?
food.
<laughs> ఏం food?
తెలీదు.
దమ్ biriani.
మంది మంది
మంది తింటుందా?
అద్దు.
ఒక్కటే ఉన్నట్టుందండి, ఇక లేవు, ఒకటే ఉంది.
ఇక్కడ తెల్లగుందా?
పిల్ల మర్రాజు కూడా ఉన్నాడు ఇక్కడ.
ఇక్కడ
ఇక్కడ ఒక పిల్ల మర్రాజు.
ఓయ్
<laughs> food వచ్చేదాకా ఆడేటట్టుంది.
అర్జును, దీంతో నుంచి
సరే రా జోష్న, ఆడ కూర్చుందాం రా, మన మన టేబుల్ కాడ కూర్చుందాం.
వద్దు.
ఏమే
రాను.
అన్నీ అంటాను. ఏమని చెప్పాలబ్బా? ఏంది ఇదే చెప్పు.
మంది
మంది అంటండి. ఇదిగో చూడండి,
అంతా షేర్ చేసుకున్నాము ఆ ప్లేట్కి ఈ ప్లేట్కి.
ఫుల్గా ఉండేటప్పుడు చూపిద్దామని అని చెప్పి మర్చిపోయామండి, ఏమనుకోవద్దు.
ఫోటో పెట్టాం కదా, తమ్నేల్లో పెడతాంలే.
అందరం పెట్టేసుకున్నాం అనమాట ప్లేట్లో.
పాప కూడా నిద్రపోయింది.
పాప కూడా నిద్రపోయింది. ఇప్పుడు ప్రశాంతంగా తింటాము. చాలా లేటుగా వచ్చిందండి ఆర్డర్ ఇచ్చిన, కనీసం ముక్కాలు గంట పట్టింది ఇది రావడానికి. ఏంది ఇట్టంటే
ఇప్పుడు టైం మూడు టైం మూడు అయిపోయింది.
హ్యాపీగా తినేసి బయటకు వచ్చేసామండి. ఇప్పుడు రిలాక్స్ అవ్వడానికి ఉయ్యాల ఊగుతుంది మా పాప. అసలు చిన్నపిల్లకి చెప్పులు వేసాం కదండి, అవి వేసిన దానివల్ల అసలు కిందకే దిగడం లేదు. అవి సౌండ్ వస్తున్నాయి కీ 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 అనేసి. అందుకని అయితే అసలు అడుగే కింద పెట్టడం లేదనమాట. <laughs> నవ్వుతుంది కానీ సౌండ్ వస్తే ఎవరన్నా ఒత్తినప్పుడు చెప్పులు ఆ కాలు మాత్రం కాలు మాత్రం కింద పెట్టట్లేదు అస్సలు.
చెప్పిందిరా నాయన.
మాత్రం చాలా బాగా పెట్టారు కదండి.
బాల్కనీ
తినేసి కాసేపు కూర్చొని, పిల్లలు ఉండేవాళ్ళు కాసేపు ఉయ్యాలు ఊగి ఆడుకుంటా ఉండొచ్చు అని అనేసి ఆడుకోవచ్చు ఉయ్యాలు.
సుప్రీం రెస్టారెంట్. పోయి దిగిపోయి ఆడుకోపో, పెట్టుకుని దిగు
ఇది మాత్రం చాలా బాగా పెట్టారండి ఉయ్యాలు.
పో.
తినేసి కాసేపు కూర్చొని ఉయ్యాలు ఊగేసి రిలాక్స్ అయ్యి ఇంటికి వెళ్ళొచ్చు అని అనేసి. ఏమ్మా ఇంటికి పోయేది లేదా?
నువ్వు వెళ్ళు, నీకు అంతకుంటే ఆడుకో.
నువ్వు ఇక్కడే ఉంటారు మీరా? సరే అయితే ఇక్కడే ఉండి ఎట్టో food కి దిగులే, ఏదో ఒక గేట్ వేసేస్తారు.
మా పక్కకి. ఓయ్ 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 బొజ్జ.
ఇది పెద్ద పాప డ్రెస్ అండి, లెహంగా. దీన్ని దుప్పటా పైది మేడం. ఓ ఓ ఇది పైదండి. ఇది మాత్రం చాలా పెద్దది ఇచ్చారు. ఇట్లా ఉంటే భలే ఇష్టం మా పెద్దమ్మాయికి. దుప్పటా పెద్దది రావాలనుకుంటుంది, అలాగే వచ్చింది ఈ డ్రెస్కి. సగం ఈ దుప్పటా వల్లే నచ్చిందని చెప్పింది అనమాట. ఇది మా పెద్ద పాప డ్రెస్సు, ఇది మా చిన్నదాని డ్రెస్సు. దీని కింద ప్యాంట్ మునిగిపోద్ది.
చాలా పెద్ద ప్యాంట్.
ఇది మా ఆయన డ్రెస్, ప్యాంటు షర్ట్. ఎలా ఉన్నాయండి మా వాళ్ళ బట్టలు? బాగున్నాయా? ఇదన్నమాట. మా ఆయన చెప్పులు కొనుక్కున్నాడు, మా చిన్నాన్ని రోజా చెప్పులు తీయించాడు. నాకు ఇంట్లో ఉన్నాయండి కొత్తవేను, అయ్యే సర్దుకొని కట్టేసుకుంటా. కుట్టించుకోవాలా జాకెట్లు అవి కుట్టించుకోవాలా. ఇవాళ మిషన్ కాడ మర్చిపోయానండి, వాటికి బ్లౌజులు లైనింగ్ అవి తెచ్చుకోవాలా, మర్చిపోయాను. ఏ ఉండేటి వేసేసుకొని కుట్టుకొని వేసుకుంటాను. ఇవన్నమాట మా shopping. ఇంకా పండగ పనులు చాలా ఉన్నాయండి. ఇంకా బూజులు కొట్టాలా, సామాన్లు తోమాలా. ఇంకా ఈరోజు మా ఆయనకి ఆదివారం, ఇంకా షాప్ కూడా అంత పెద్దగా వ్యాపారం ఉండదు అని అనేసి ఈరోజు తీసుకెళ్ళాడు. ఇంకా ఖాళీ ఉండదు కదండి, ఇంకా షాప్ కదా, అందుకనేసి ఇంకా పండగ కాబట్టి బిజీ బిజీగా ఉంటారు కాబట్టి ఇంకా నాకు కుదరదు, ఈరోజు వస్తే రా అని అన్నాడు. అందుకని ఈరోజు వెళ్ళిపోయి shopping చేసుకొని వచ్చేసాము. shopping అయితే అయిపోయింది. ఇంక ఇంట్లో పని నా పని ఉంది, అంట్లు కడుక్కోవడం, బూజులు కొట్టుకోవడం, దుప్పట్లు అవి ఉతుక్కోవడం అవి ఉన్నాయి. shopping పోయేసి హాయిగా తినేసి వచ్చేసాము. పన్నెండున్నరకి వెళ్ళాము, నాలుగున్నర అయింది ఇంటికి వచ్చేటప్పటికి. అదండి ఈరోజు వీడియో అయితే. ఆ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
See you tata. Bye చెప్పు, బాయ్.